న్యూ ఇయర్ సంక్రాంతి సందర్భంగా మన రాజా మొబైల్స్ లో మీకు నచ్చిన ఏ మొబైల్ అయినా పర్చేజ్ చేయండి. అదిరిపోయే ఆఫర్లు అయితే ఉన్నాయండి. ఫైనాన్స్ లో తీసుకున్నా, క్యాష్ లో తీసుకున్నా ఆఫర్లు అయితే వస్తాయండి. అన్న వాళ్ళు ఏ ఊరన్నా? శివరాంపురం. అన్న వాళ్ళు ఏం పేరన్నా?
కోరికయ్య.
కోరికయ్య. అన్న వాళ్ళు శివరాంపురం నుంచి వచ్చి ఒక మంచి మొబైల్ పర్చేజ్ చేస్తున్నారండి. కంపెనీ పేర్లు చెప్పట్లేదు. దీనికి 1 ఇయర్ వారంటీ గల బోట్ కంపెనీదండి. ఇది మార్కెట్లో ఎక్కడైనా 2000 నుంచి 2500 అమ్ముతారండి. ఇది ఒకటి ఫ్రీగా ఇచ్చున్నామండి. అలానే 1 ఇయర్ వారంటీ గల 2000 విలువ గల 1 ఇయర్ వారంటీ గల స్మార్ట్ వాచ్ ఒకటి ఫ్రీగా ఇచ్చున్నామండి. ఫైనాన్స్ లో తీసుకున్నా, క్యాష్ లో తీసుకున్నా మార్కెట్లో ఎక్కడ ఎవరు ఇవ్వలేనటువంటి రేట్లు, ఆఫర్లు అయితే ఉంటాయండి. మేము ఇచ్చినటువంటి ప్రైస్కి ఆఫర్లు హ్యాపీనా?
హ్యాపీ.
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 ఎవరైనా రావచ్చా?
ఎవరైనా రావచ్చు.
ఇటువంటి ఆఫర్
అంటే రాజా, రాజా అంటే ఆఫర్స్.
ఇటువంటి ఆఫర్లు కావాలనుకుంటే విజిట్ చేయండి రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా. Thank you.